Hello guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత నేనైతే మా కజిన్స్తో టైం స్పెండ్ చేశాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మేము ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ బీచ్ దగ్గరికి సన్ రైజ్ చూడడానికి అయితే వచ్చేసాం. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ కంటే అప్పటికప్పుడు నిద్ర లేచి వచ్చామనుకుంటున్నారా? అస్సలు కాదు. నైట్ ఎప్పుడో ఫస్ట్ డంషలార్ట్స్తో స్టార్ట్ చేసి, తర్వాత అంత్యాక్షరి ఆడి, ఆ తర్వాత రాముడు సీత ఆడి, ఫైనల్గా ఒక హారర్ మూవీ చూద్దామని డిసైడ్ అయ్యాం. అప్పుడు నేనైతే నన్ మూవీ సజెస్ట్ చేశాను. ఆ మూవీ చాలా భయంకరంగా ఉంటుందని అందరూ చెప్తారు కదా, బట్ మా వాళ్ళందరికీ చాలా కామెడీగా అనిపించిందట. సో ఫైనల్గా ఆ మూవీ మొత్తం చూసేసి అప్పుడు సన్ రైజ్ చూడడానికి అయితే వచ్చాం.
ఏమంటున్నావు బాయిలందరూ కార్యకలాపాలు అన్నీ.
ఇచ్చేవాడు. దయ్యలో కాదో తెలియదు కానీ అప్పుడే నేను అనాబెల్ కూడా చదివాను.
అనాబెల్ నువ్వు అంటే నాకు భయం, నా దగ్గర రాకు అనాలట.
అని అనాలి దాన్ని బొమ్మ దగ్గర.
అప్పుడు అంటేనే తప్ప లేకపోతే దగ్గరకు వచ్చేస్తా.
నన్ను చూస్తే వచ్చేస్తుందని నేను ఆ ఫోటోలు పెట్టుకుని
ఆ. తయారైపోము ఒకసారి. సెల్ఫీ అది వేస్తాడు, వాడు వేస్తాడు.
సన్ రైజ్ చూడడానికి వచ్చామని చెప్పి సన్ రైజ్ చూపించట్లేదేంటి అనుకోకండి. సన్ రైజ్ వచ్చే టైంకి ఇంట్లో వాళ్ళు కాల్ చేసి వచ్చేయమన్నారు. సో మేమైతే వెళ్ళిపోయాం. బట్ ఈలోపు మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం అండ్ చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాం. మీరు కూడా లాస్ట్గా మన కాకినాడ బీచ్కి ఎప్పుడు వచ్చారో కామెంట్ చేయండి. దాంతోపాటు మన కాకినాడ బీచ్లో early morning sun rise enjoy చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.